బాగున్నారా అను? అగో, అది తర్వాత ఇటు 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 చూడు. ఇంకా గుడ్ మార్నింగ్ అను. బాగున్నారా అను? ఏం తింటాను? ఏం తింటాను నువ్వు? హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే ఇడ్లీ చేస్తున్నారు మా వాళ్ళు. ఏంటి, రవ్వ ఇడ్లీ?
రాగి ఇడ్లీ.
రాగి ఇడ్లీ. ఈరోజు స్పెషల్ రాగి ఇడ్లీ మా ఇంట్లో.
హాయ్ అండి అందరికీ, good morning. Welcome to Mounika family vlogs. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? మేమైతే బాగున్నాం. సో ఇప్పుడైతే ఈరోజు టిఫిన్ వచ్చేసి రాగి ఇడ్లీ అయితే చేసిన. వంట అయితే అయిపోయింది. వంకాయ కర్రీ వండినా, అన్నం వండినా. ఇక పల్లి చట్నీ అయితే ఇళ్ళనైతే వేయించుకొని పెట్టుకున్నా. ఇప్పుడైతే ఇది మిక్సీ పడితే తీసినాక ఇక మా అమ్ముల్ని అయితే స్కూల్కు రెడీ చేయాలి. ఆమెను లేపితే అక్కడ నిల్చొని అయితే ఏడుస్తాను. బ్రష్ చేయమంటే మస్తు సతాయించుతుంది ఇప్పుడు రెడీ కావడానికి ఆమె.
నీకు కావాలా లడ్డు? తింటావా నువ్వు? ఏం తీస్తావు నువ్వు?
అయిపోయినాయి తీసేటి.
నువ్వు తీస్తావా ఇడ్లీలు? ఓ, తీస్తాను స్పూన్ తోటి. అడగ ఇడ్లీ తీస్తుంది.
అయిపోయింది.
ఒక ఇడ్లీ పెట్టి తీస్తుంది. తీ తీ.
తీయగా.
తీ.
మళ్ళీ ఇరికింది, గింత అంత తీస్తుందా? తింటుందా?
ఆ నోట్లో పోతుంది తీయడానికి.
ఇక ఇడై. అయితే మొన్న ఇడ్లీ చేసినప్పుడు అయితే మా అమ్ములు రాగి ఇడ్లీ చేయమన్నది. అందుకే ఇలానైతే కొంచెం రాగి పిండి కలిపి అయితే, అంతకుముందు చేసినా కానీ ఈ మధ్యలో చేయలేదు. మమ్మీ, ఈ మధ్యలో రాగి ఇడ్లీ ఎందుకు చేస్తలేవు, బ్రౌన్ కలర్ ఇడ్లీ అని అంటే, ఇక నిన్న గుర్తొచ్చింది పిండి పడతా అంటే, అందుకే రాగి పిండి అయితే కలిపి పెట్టిన. ఇప్పుడైతే చేసిన, కొంచెం తక్కువ కలిపిన, ఇంకా కొంచెం కలిపితే మంచిగా ఉంటుంది. అక్క బ్రష్ చేయను పో తొందరగా. నీకు అప్ప కావాలా?
అగో అగో, ఎటు?
ప్లేట్ కావాలట ఆమెకు.
ఏం కావాలి నీకు?
ఇగో ఈ ప్లేట్ ఉంది కదా, అలా.
అయ్యా ప్లేటు అది కాదా? ఏమో నచ్చిన ప్లేట్ కావాలి, మనం ఇస్తే తీసుకోదు. ఏమని ఫ్రెండ్స్, ఈరోజు అయితే చట్నీ చేయలే కదా, చట్నీ కాలేదు. నైట్ అయితే టమాటా రొయ్యలు వండింది, అది కొంచెం ఉన్నది. రైస్ కూడా కంప్లీట్ అయిపోయింది. పొద్దున రైస్ కంప్లీట్ అయిపోయింది.
వంకాయ కర్రీ వండి.
వంకాయ కర్రీ. కర్రీ వచ్చేసి వంకాయ కర్రీ.
ఇప్పుడైతే ఆమె స్కూల్ రెడీ చేయాలి. ఇప్పుడు పళ్ళు తోమమంటే ఆట ఆడుతుంది. ఆడ కూర్చొని జపం చేస్తాను పళ్ళు తోమమంటే. ఇవ్వండి ఫ్రెండ్స్, మా పాప అయితే ఇక పళ్ళు తోమడానికి సతాయిస్తుంది. బ్రష్ చేస్తలేదు, మొహం కడుగుతలేదు. నేనే బ్రష్ చేసిన ఆఖరి ఆడ కూర్చొని ఏడుతాను.
పాలు తెచ్చినవా? పాలు తెచ్చినవా?
సంబరం అవుతుంది ఆమెకు, సంబరం సంబరం అవుతుంది ఆమెకు.
ఇదేంది ఇది? గుండుకుండ మెడకేసుకున్నావేంది? ఈ గుండుకుండాలి, మెడకేసుకున్నాడు కాదు. ఇట్లా ఇట్లా పెట్టుకోవాలి.
అక్క లేచిందారా?
ఓకే, అక్క తొందరగా రమ్మనుకో, పాలు వేడి చేస్తానా.
పోరా పోరా, కింద పోయినాయి. ఇప్పుడు ఏంటి, పాలు వేడి చేస్తాను. అయితే ఇప్పుడు వచ్చిన ఇంతకుముందు వచ్చిన పాలనే ఇప్పుడు పాలు వేడి చేస్తాను. మా చిన్న పాప పాలు తీసుకొచ్చింది. పాలన్న సౌండ్ రాగానే ఉరుకుతుంది మా చిన్న పాప అయితే.
ఆయన వచ్చి ఇవనే పిలుస్తాడు పెద్దక్క అని. పెద్దక్క వారా నువ్వు? ఇలా మూతి నుండా ఉన్నదట కదా,
వినిపించిందా నీకు?
ఇలా మూతి నుండా ఉన్నదా నీది? రోజు ఏదో ఒకటి తిని మూత అంతా పూసుకొని పోతుంది పాలు తేవడానికి. ఇలా మూతి నుండా ఉన్నదంట.
ఏమైనా చట్నీ అయిపోయిందా?
అయింది చట్నీ. వాటర్ పోయాలి, స్నాక్స్ పెట్టాలి.
ఇగో మా పాప, చిన్న పాప దూసుకుంటుంది జూదన పట్టుకొని. మా పెద్ద ఆమె రెడీ అవుతుంది. మానంగా సతాయిస్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ మమ్మీ తయారు చేస్తుంది. అమ్మలు చూడు, చూడరా. ఇప్పుడు ఆమెకి ఇడ్లీ తినిపించాలి. ఏ నువ్వేం చేస్తాను?
పాలు తాగుతావా ఫస్ట్? ఇడ్లీ తింటావా?
నువ్వేం చేస్తావు నువ్వు? ఇక పని ఇంతే, కుర్చీ తీసుకొచ్చుకుంటుంది, ఎక్కుతుంది ఆడ.
నువ్వే నీరా పట్టాడు అక్క చుట్టేద్దామి. నువ్వే తీసుకురాపో, ఆ దువ్వే తీసుకురాపో. నువ్వు పాలు తాగుతావా? నీకు పోతావు నిమ్మలంగా.
ఇక చూడ, తీసుకో తీసుకో, తీసుకో తీసుకో, అది తీసుకో.
తేపో అక్క దూరం
ఇక ఇట్రా ఇట్రా, ఇది తీసుకో తీసుకో, ఇది తీసుకో.
తేపో.
మమ్మీకి ఇవ్వు,
ఆ బాక్స్కి అయితే అన్ని రెడీ చేసి పెట్టిన, స్నాక్స్ ఆపిల్ కట్ చేసిన, అక్కడ పెట్టిన.
మమ్మీకి.
అరే ఏంటి చూస్తాను?
ఫ్రెండ్స్, ఇక్కడైతే వాటర్ బాటిల్, స్నాక్స్కి ఏం పెట్టినావు? యాపిలా?
యాపిల్ కట్ చేసి పెట్టిన.
వంకాయ కర్రీ, ఇది అన్నం, అది స్నాక్స్, ఇక వాటర్ బాటిల్. ఇక ఈమె కొంచెం తిన్నదంటే వెళ్ళిపోవడే ఇక స్కూల్కి. ఇక రోజు వ్యాన్ మించేస్తుంది, వ్యాన్కి పోవట్లేదు.
నిమ్మలం అంటే నిమ్మలం చేస్తుంది బాగా.
త్వరగా తయారు కాదు. నేను ఇంట్లో ఉంటే బాగా గారం చేస్తుంది, వాళ్ళ మమ్మీకో భయపడుతుంది. నేను లేకపోతే మంచిగా తయారవుతుంది, నేను ఉంటేనే కష్టం, తయారు కాదు. అందుకే అయ్యాలు గారం చేస్తారని అంటారు పిల్లలు. లడ్డు కదా?
అక్క దింపి.
అవును కదా? అక్క పెట్టిపోరా, పోరా, అక్క పెట్టిపో.
అక్క దింపి. మంచిగా కూర్చో, కాళ్ళ దగ్గర పెట్టుకో.
వాళ్ళ అక్క తినవనుకో ప్లేట్ దగ్గర సరిపోయింది.
తిను తొందరగా.
తీసి నోట్లో పెట్టిపో దానికి. పోరా లడ్డు, పో. అయ్యో పడుకున్నది. పోతే రోడ్ల మీద పడ్డది, మంచిగా లేదు, లేవరు కూడా లేవది.
రోడ్డు మీదకి పోయి అట్లనే అంటది మంచి.
సేమ్ అట్నే పడ్డది రోడ్డు మీదకి పోయి, లేమన్నా కూడా లేవదు అసలు.
కుక్క ఇట్లా పడుకోనున్నది, ఆడికి పోయి దాని పక్కకి లాస్ట్ ఇది అది ఎట్లున్నదో ఇది అట్లా పడుకున్నది. అందరు నవ్వుతారు ఇక బయట.
అది ఏమంటలేదా?
అదేమంటలేదు, సపరేట్గా చూస్తుంది.
ఓ ఫోటో తీస్తే అయిపోగా.
నేను పోయే వరకు అది లేచి వస్తుంది ఇక.
ఆ.
ఏయ్ లే.
ఎక్కడ అది ముంగట్నా?
అక్కడ వాళ్ళు ముంగట.
ఆ?
ఈ పక్కన.
ఆ.
కుక్కల దగ్గర బాగా అలవాటు, కుక్కలు ఆవులు మన చూడాలి.
అవి రింగ్ వేసుకున్నది, సర్కస్ సర్కస్ చేస్తారు, రింగ్ వేసుకున్నది.
ఏంటిది అది?
అగో సర్కస్ సర్కస్ అట, సర్కస్ చేస్తారు, సర్కస్. అగో సర్కస్ చేస్తాను, సర్కస్ చేస్తాను రింగ్ వేసుకొని. వీళ్ళకి ఒక రింగ్ తయారు చేయాలి.
సో ఇప్పుడైతే ఇదిగోండి మామూలు అయితే రెడీ అయింది. సాక్స్లు అయితే వేసుకుంటుంది ఇక్కడ. ఇదిగోండి ఈమె సాక్స్లు వేసుకుంటుంది, ఇక రెడీ అయింది. బాక్స్ అయితే పెట్టేసిన నేను బ్యాగులల్లో, వాటర్ బాటిల్ బాక్స్ ఇట్లా పెట్టినా అన్ని. ఇదిగోండి మా లడ్డు పాప అయితే ఏమో చేస్తాను ఇక్కడ. ఏం చేస్తాను ఈడ? మంచిగా కూర్చున్నది ఈడ. ప్లేట్ ఇక్కడ పెట్టుకొని తింటుంది. ఏం తింటానరా? ఏం తింటావు? సో ఇప్పుడైతే ఇక నేనైతే టీ తాగాలి. ఇంతసేపు అయితే ఇక ఆమెను రెడీ చేసుకుంటున్నా. అప్పుడే టీ పెట్టినా కానీ ఇక లేట్ అవుతుందని తొందర తొందరగా ఆమెను రెడీ చేసిన. ఇప్పుడైతే టీ తాగాలి. మా ఆయన అయితే తాగిండు. ఇక వాళ్ళైతే స్కూల్కి వెళ్ళిపోతారు. వాళ్ళు పోతేనే నేను కొంచెం ఊపిరి పీల్చుకుంటా, ఎందుకంటే వాళ్ళు ఉంటే ఇక హడావిడి. ఓకే బాయ్, పోయిలే. ఈమె పోదు కానీ ఈమె కంటే ముందు ఆమె రెడీలు ఉంటుంది. అగో గేట్ కాడికి పోయింది ఇక. వేసుకో తొందరగా వేసుకో. బొబ్బనా? బొబ్బ ఎక్కడిది?
లే లే లే.
ఇవ్వండి ఇదే స్కూల్కి వెళ్తుర్రు ఇక మామూలు.
ఫస్ట్ ఇస్తాను గేట్.
ఆమె అయితే రెడీలు ఉంటుంది మా చిన్న పాప స్కూల్కి వెళ్ళడానికి.
గేట్ తీస్తాను. చాలా నుంచి ఆడున్నా.
చలి పెడితే స్వెటర్ వేసుకో.
ఇది చూడు లడ్డు, ఇగో ఇది చూడు.